శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లేకపోయినట్టయితే ఎవరు కూడా ఏమీ చేయలేరు అనేటువంటిది ఒక భావన. ముఖ్యంగా ఈ యొక్క అమ్మన్న ఆశ్రమానికి వచ్చిన తర్వాత మాకు ఎంత తృప్తిగా ఉన్నదంటే అది మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకొరకంటే వాళ్ళు ఎంతో శ్రమ కూర్చి స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేస్తున్నబట్టి ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది. పోయిన జన్మలో వాళ్ళు ఎన్ని పుణ్యాలు చేసుకున్నారో మరి ఈ యొక్క కార్యక్రమానికి రావడానికి, ఈ యొక్క ఫలితం కూడా మళ్ళీ వచ్చే జన్మలో కూడా వాళ్ళకు ఉంటుందని ప్రతి వాళ్లకు ఈ యొక్క ప్రాజెక్టులో ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం నిండుగా నూరేళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి గురూజీ గారికి, ఈ యొక్క ప్రతి వాళ్ళకి పూజారులకు కూడా మా యొక్క తరఫున సాష్టాంగ నమస్కారాలు చెప్తూ సాయిరాం సాయిరాం సాయిరాం.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.